మరి అదేవిధంగా రూరల్ డెవలప్మెంటు, పంచాయతీరాజు, మరి ఎన్విరాన్మెంట్, ఫారెస్టు, వీటిలన్నిటికీ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. ఈ సబ్జెక్టులు ఆయనకు ఉండమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎంచేతంటే 10 ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రభుత్వాల్ని. ఈ రాష్ట్ర మహిళలకి గుక్కుడు మంచినీళ్ళు ఇవ్వాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి, పంచాయతీలు అభివృద్ధి చేయాలని ఆయన చాలా ప్లాట్ఫామ్ మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. వైసీపీని నిలదీశారు పంచాయతీలో ఉన్న నిధులు దోపిడీ చేస్తే. ఈవేళ కనెక్టెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రావడం ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆడపడుచుల యొక్క అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే నమ్మకంతో, ఒక నమ్మకంతో ఒక్కసారి ప్రతి ఓటు చీలకుండా మరి ఏదైతే నినాదం ఇచ్చారో ఆ నమ్మకంతో ప్రజలు పట్టం కట్టారు. ఈవేళ భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ మెజార్టీ తగ్గట్టు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి ఉందో, కూటమిని నమ్మి ఒక నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈ రాష్ట్ర పల్లెల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే పల్లెలు అభివృద్ధి చెందుతాయి, అదేవిధంగా తాగునీటి సమస్య మరి తీరుతుందన్న ఒక ఆశ, నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదేవిధంగా ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఈ రాష్ట్రంలో గ్రామాలన్నీ అభివృద్ధి చేయడానికి ఆయన ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కలయిక రామలక్ష్మణులాగా ఈ రాష్ట్రానికి రామరాజ్య పరిపాలన వీళ్ళిద్దరూ ఇస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
క్షేత్రస్థాయి పర్యటన ఎప్పుడు ఉండబోతుంది సార్?
త్వరలోనే ఈవేళ ఆయన ఒక కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్ మీద ఏం చెప్పాలంటే ఆ రాక్షస పరిపాలనలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా నిద్రావస్థలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అన్నీ రివ్యూ చేసుకుని ఎక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ కూడా స్టేజ్ వైజ్ మానిటరీ చేసుకుని అభివృద్ధి పదంలోకి ముందుకు నడుస్తుంది. త్వరలోనే కూడా పిఠాపురం వస్తున్నారు. మా పిఠాపురం ప్రజల యొక్క అదృష్టం ఈవేళ పిఠాపురంలో మేము గెలిపించుకుని పవన్ కళ్యాణ్ గారిని ఈవేళ ఆ సీట్లో చూడడం నాకు జన్మ ధన్యమైంది, ఎంతో ఆనందంగా ఉంది. నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది.
పిఠాపురం డేట్ ఏమైనా ఫిక్స్ అయిందా సార్?
వస్తారు ఇంక ఇవన్నీ చూసుకుని ఒక.